హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Kanakadhaara Silks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. టెంపుల్కి వెళ్ళి వచ్చేసారా? నేనైతే టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసాను అనమాట. ఇప్పుడు మీ అందరితో మాట్లాడాలి, మీ అందరికీ కొన్ని విషయాలు షేర్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను నేను. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు ఇలాగే కావాలండి. నిజంగా మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్ చాలా చాలా అభిమానిస్తున్నారండి నన్ను. నేను ఎవరో కూడా మీకు తెలీదు, నేను ఎలా ఉంటానో, నా పర్సనల్ లైఫ్ ఏంటి అనేది కూడా మీకు తెలీదు. కానీ నేను చేసేటువంటి చిన్న చిన్న హెల్పింగ్ వీడియోస్, నేను చేసేటువంటి మీకు అది ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ మీరు చాలా అభిమానిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్లో అక్క మీరు ఇలా, అక్క మీరు అలా అని చెప్పి నాకు పర్సనల్ మెసేజెస్ కూడా చేస్తున్నారు. మా టీం మెంబర్స్తో కూడా మీరు చెప్తున్నారంట, యమునా గారి వీడియోస్ చూసే మేము చాలా మోటివేట్ అవుతున్నాము, మేడం చాలా బాగా చెప్తారు ఏ విషయాన్నైనా కూడా అని చెప్పి చాలా వాళ్ళు కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారండి. చాలా చాలా కృతజ్ఞతలండి, ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను నేను. మీకు కావాల్సినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా కూడా మీరు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేసేయండి, నేను కంపల్సరీ వీడియో చేస్తాను దాన్ని. ఎందుకంటే మేము ఇంకొకటి, మేము ఏదైతే కామెంట్ ఇంపార్టెంట్గా మాకు దీనికి ఆన్సర్ ఇవ్వాలి అనుకుంటామో అది మేము రాసుకుంటాము, అది స్క్రీన్ షాట్ కూడా తీసుకొని పెట్టుకుంటాం అనమాట. ఎందుకంటే వీడియోస్ చేసేటప్పుడు మేము మర్చిపోకుండా ఆ కామెంట్కి ఆన్సర్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము స్క్రీన్ షాట్ కానీ లేదంటే రాసుకోవడం కానీ ఏదో ఒకటి చేస్తాము. వీడియోలకైతే వెళ్ళిపోదాము, మీరు కంపల్సరీగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ నాకు వచ్చిన ఒక కామెంట్ కోసం చెప్తానండి. ఆ కామెంట్ ఏంటంటే, అక్క మీరు 2000తోనూ 3000తోనూ కూడా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు కదా, ఇంటి దగ్గర ఉండి మనం బిజినెస్ చేసే వాళ్ళం ఏంటంటే అరువులు పోతున్నాయి అక్క, అందువల్ల మేము బిజినెస్ రన్ చేయలేకపోతున్నాము, అమౌంట్ అక్కడ స్టక్ అయిపోతుంది మనకి, శారీస్ అయితే అయిపోతున్నాయి, అమౌంట్ స్టక్ అయిపోతుంది, మళ్ళీ మేము అప్పు చేసి తేవాల్సి వస్తుంది అక్క, ఇలా చేయలేకపోతున్నాము. అలా కాకుండా పోనీ ఆన్లైన్లో మేము స్టార్ట్ చేద్దామా అంటే కంపల్సరీగా యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా కూడా సోషల్ మీడియాలో డైలీ వీడియోస్ అప్లోడ్ చేయాలక్క. ఇప్పుడు డైలీ వీడియోస్ పెట్టాలి అని అంటే మన దగ్గర స్టాక్ ఎక్కువ ఉండాలి, రోజుకి ఒక కలెక్షన్ అయినా మనం చూపించాలి. డైలీ ఒకే కలెక్షన్ చూపించడానికి అవ్వదు, డైలీ వీడియోస్ అప్లోడ్ చేయకపోతే ఛానల్ గ్రో అవ్వదు, 10 మందికి రీచ్ అవ్వదు. అసలు మేము ఏం చెయ్యాలక్క అని అడుగుతున్నారు. ఈ కామెంట్ పెట్టిన అమ్మాయికి చాలా చాలా thanks అండి. ఒకరు కాదు చాలా మంది పెట్టారు. రీసెంట్గా ఒక అమ్మాయి పెట్టింది నిన్న అనుకుంటా, కానీ చాలా thanks. ఎందుకనంటే ఈ కామెంట్ చాలా మందికి యూజ్ అవుతుందమ్మా, నీ ఒక్కదానికి కాదు. ఈ కామెంట్కి నేను క్లారిటీ ఇవ్వబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. మనం ఫస్ట్ saree business చేయాలి అనుకుంటున్నప్పుడు మన దగ్గర ఎంత బడ్జెట్ ఉంది అనేది చూసుకోవాలి. ఫస్ట్ నేను మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే, అప్పు చేసి బిజినెస్ అనేది స్టార్ట్ చేయకండి. మీరు ఫస్ట్ అప్పు చేసి మీరు బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, ఆ అప్పుకి మీరు ఇంట్రెస్ట్ ఇక్కడ పెరుగుతూ ఉంటుంది. ఆ అప్పుకి ఇంట్రెస్ట్ కట్టాలి. మీరు ఇక్కడ శారీస్ తెస్తారు, ఆ శారీస్ తెచ్చిన తర్వాత దాని మీద వచ్చే అమౌంట్ మీరు అటే పే చేయాలి. అక్కడ మీకేం మిగిలేదేం ఉండదు, దానివల్ల మీరు ఇబ్బందే పడతారు. కాబట్టి అప్పు చేసి చేయడానికి ట్రై చేయకండి. ఒక 4,000 మీ దగ్గర ఉన్న దానితో పెట్టి ట్రై చేయండి. అయితే ఆ 4,000 5,000 మీరు పెట్టి కలెక్షన్ తెచ్చినప్పుడు ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే బెస్ట్ కలెక్షన్ తెచ్చుకోవడానికి చూడాలి, ట్రెండింగ్ కలెక్షన్ తెచ్చుకోవడానికి చూడాలి, తర్వాత మంచి కలర్ కాంబినేషన్ ఉన్నటువంటివి తెచ్చుకోవడానికి చూడాలి. ప్రైజ్ తక్కువలో అంటే మీకు వచ్చేది మీకు ఒకసారి 500కి వచ్చింది అనుకుందాం హోల్సేల్లో. ఇప్పుడు మ్యాక్సిమం మనకి 500 600లోనే ఉంటున్నాయి శారీస్, హోల్సేల్ ప్రైస్లోనే మనకు ఆ ప్రైజ్లో ఉంటున్నాయి. మీరు ఇప్పుడు 500 చీర మీరు తెచ్చినప్పుడు 100కి 20 రూపాయలు మార్జిన్ వెయ్యాలి. మీరు ఇదే లెక్కను ఫాలో అవ్వండి, మీకు సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది, నాది గ్యారంటీ. 100 రూపాయలకి 20 రూపాయలు మార్జిన్ వెయ్యాలి. అప్పుడు మీకు 500 శారీకి ఎంత మార్జిన్ పడుతుంది? 100 రూపీస్ పడుతుంది. 100 రూపీస్ మార్జిన్ వేసుకొని మీరు 600కి మీరు సేల్ చేయాలి 500 చీరని కదా. అయితే ఇలా సేల్ చేసేటప్పుడు మీరు ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు అయినట్లయితే మీరు ఏం చేస్తారంటే, మేము ఇన్స్టాల్మెంట్లో మేము ఇవ్వము అనేది మీరు చెప్పాలి. కంపల్సరీగా ఇవ్వకూడదు, నేను అదే చెప్తాను. ఇన్స్టాల్మెంట్లో తీసుకొని వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక నెలకి 50, ఒక నెలకి 100, ఒక నెలకి 200 ఇలా ఇస్తూ ఉంటారు. ఆ అమౌంట్ మీకు కనిపించదు. ఇప్పుడు మీరు వేసుకున్న పెట్టుబడి పెట్టిన 500 చీర మీకు లాభం వచ్చినటువంటి 600, 100 రూపాయలు 600కి వాళ్ళు 3 నెలలు 4 నెలలు పొడిగించారనుకోండి, దానివల్ల మీకు లాభం ఎక్కడొస్తుంది? దానివల్ల లాసే కదా. మీరు ఎప్పుడు కూడా ఇన్స్టాల్మెంట్ అనేది ఇవ్వవద్దు. మొహం మీద చెప్పండి, అమ్మ మాకు అక్కడ ఇన్స్టాల్మెంట్లు, అక్కడ మాకు అమౌంట్ మేము సగం ఇచ్చి తర్వాత సగం ఇస్తామన్నా కూడా వాళ్ళు మాకు ఇవ్వరు. మేము అమౌంట్ అంతా పే చేస్తేనే వాళ్ళ కలెక్షన్ మాకు ఇస్తారు. అది ఎక్కడ హోల్సేల్ అయినా, నేనే కాదు, హైదరాబాద్ కాదు, సూరత్ కాదు, ఢిల్లీ కాదు, బెంగళూరు కాదు, కలకత్తా కాదు, ఎక్కడైనా కూడా మనం నాకైనా ఈవెన్ నాకైనా నేనైనా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి అమౌంట్ అంతా పే చేసిన తర్వాత వాళ్ళ స్టాక్ మనకు పంపిస్తారు. మనకు కూడా అంతే. కాబట్టి నేనైతే మీకు ఇన్స్టాల్మెంట్లో ఇవ్వలేను. మీకు నచ్చిందా శారీ తీసుకోండి, అమౌంట్ ఇచ్చి తీసుకోండి. ఇప్పుడు మీరు బయటికి వెళ్ళినా కూడా షాప్స్లో మీరు అమౌంట్ ఇచ్చే కదా తీసుకోవాలి. వాళ్ళేం మీకు ఇన్స్టాల్మెంట్లు ఇవ్వడము లేదంటే అరువులు ఇవ్వడము, తర్వాత ఇస్తామని మీరు తీసుకెళ్తామని అంటే వాళ్ళు ఇస్తారా? నేను కూడా అంతే అమ్మా అని మొహం మీద చెప్పండి. మనం ఎప్పుడైతే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటామో అప్పుడే బిజినెస్ చేయగలుగుతాము. నేను చాలామందికి ఇంటి దగ్గర నేను సేల్ చేయను అని చెప్పాను.
ఎందుకనంటే ఇంకొక విషయం ఏంటి తెలుసా, ఊర్లల్లో ఉన్న వాళ్ళు కూడా నాకు కామెంట్ చేస్తున్నారు. ఏమనంటే, అక్క శారీస్ తీసుకెళ్ళేటప్పుడు బాగానే తీసుకెళ్తున్నారు, అమౌంట్ అడిగేటప్పుడేమో చీర ఎలా అయ్యింది అలా అయింది అని చెప్తున్నారు అని. నేను కూడా ఒకప్పుడు అది ఫేస్ చేశాను. శారీస్ తీసుకెళ్ళేటప్పుడు బాగానే తీసుకెళ్తారు, అమౌంట్ ఇచ్చేటప్పుడు, అమౌంట్ మనం అడిగేటప్పుడు చీర చిరిగిపోయింది, చీర పాడయింది, చీర కలర్ వదిలేసింది, చీర ఒక ఉతుకులోనే పోయింది అంటారు ఒక్కొక్క ఆమె. కాబట్టి మనం అసలు ఇన్స్టాల్మెంట్లో ఇవ్వకూడదు. వాళ్ళు డబ్బులు ఇచ్చారా చీర తీసుకెళ్ళండి అంతే, లేదంటే లేదు. మీ ఐటమ్ మీ దగ్గరే కదా ఉంటుంది, అంటే మీ సరుకు మీ దగ్గరే ఉంటుంది, మీ అమౌంట్ మీ దగ్గర పెట్టుబడిగానే ఉంది. అలా ఇన్స్టాల్మెంట్ ఇవ్వద్దు ఫస్ట్, అది గుర్తుపెట్టుకోండి. ఇలా అరువులు ఇన్స్టాల్మెంట్లు అనేవి ఇవ్వవద్దు. ఇప్పుడు ఇంటి దగ్గర మీరు ఇలా చేసుకోమని చెప్పాను కదా. ఆన్లైన్ విషయానికి వస్తే ఎలా చేయాలి అని అంటే, ఆన్లైన్లో అంటే సోషల్ మీడియాలో మనకి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, అలాగే మనకి యూట్యూబ్, అదేవిధంగా వాట్సాప్ స్టేటస్లు, వీటితో మనం చేస్తాము. అయితే ఈ అమ్మాయి అడిగిన కామెంట్కి ఆన్సర్ ఏంటంటే, డైలీ న్యూ కలెక్షన్ కదక్కా చూపించాలి అని అడుగుతున్నారు కదా, మీరు ఏం చేస్తారు అని అంటే డే బై డే వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి. డైలీ వీడియోస్ పెట్టకూడదు, నిజంగా చెప్పాలంటే డే బై డే పెట్టాలి. అప్పుడు మాత్రమే ముందు వీడియో రీచ్ అవుతుంది. డైలీ వీడియోస్ పెడితే వెనక వీడియోస్ అలాగే ఆగిపోతాయి అన్నమాట, అవి వ్యూస్ రావు. మీరు డే బై డే వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి. షార్ట్ అయితే మాత్రం డైలీ పెట్టండి, ఓకే కదా. నేనేం చెప్తానంటే, ఈరోజు ఒక కలెక్షన్ చూపించినప్పుడు ఈ కలెక్షన్ మ్యాక్సిమం 6 7 వస్తాయి, 8 వస్తాయి మ్యాక్సిమం, 8 కానీ 6 కానీ 4 కానీ వస్తాయి ఒక సెట్లో. ఈ కలెక్షన్ మ్యాక్సిమం ఈ రోజు వీడియో అప్లోడ్ చేస్తే ఈ రోజుకి రేపటికి సేల్ అయిపోయేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత రేపు కొత్త కలెక్షన్ ఆ అమౌంట్తో కొత్త కలెక్షన్ వెంటనే ఆర్డర్ పెట్టండి. పెట్టిన తర్వాత నెక్స్ట్ డేకి మళ్ళీ ఈ కొత్త కలెక్షన్ని వీడియో తీయండి, అప్లోడ్ చేయండి. ఆ కలెక్షన్ మరో 2 డేస్కి వెళ్ళిపోయేటట్టు ప్లాన్ చేసుకోండి. అంటే ఎలా వెళ్ళిపోతాయి అక్క, మేము ఎలా ప్లాన్ చేయాలి అని అడుగుతారేమో మీరు. నేను ఎలా చెప్తాను అంటే, మీరు వీడియోలో అట్రాక్టివ్గా చెప్పాలి, ఖచ్చితంగా శారీని చూపించాలి, శారీని ఎక్స్ప్లెయిన్ చేయాలి. శారీ క్లాత్ దగ్గర నుంచి జరీ ఉందా, ప్రింట్ ఉందా, బోర్డర్ ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది, శారీ ప్రైస్ ఏంటి, ఆన్లైన్లో ఈ శారీని ఏ ప్రైస్కి సేల్ చేస్తున్నారు అనే విషయంతో పాటు మీరు వీడియోలో చెప్పగలగాలి. అది కూడా పర్ఫెక్ట్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఇలా చెప్పినప్పుడు ఏదైతే శారీస్ ఉన్నాయో ఆ శారీస్ వేగంగా సేల్ అవుతాయి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఒక్కొక్క కలెక్షన్ ఒక్కొక్క సెట్టే తీసుకోండి. ఒక సెట్లో 6 వచ్చాయి అనుకోండి, ఇవాళ రేపు ఎల్లుండి ఈ 3 రోజులు టైం ఇవ్వండి ఆ వీడియోకి. కంపల్సరీ అడుగుతారు ఎవరొకరు, అడగకుండా అయితే ఉండరు. మనం చెప్పాలి, మనం వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, మనం వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా మనం మాట్లాడగలగాలి.
మనం మన ప్రెజెన్స్ వాళ్ళకి అంతలా నచ్చాలి, అప్పుడు మన నుంచి వాళ్ళు స్కిప్ అవ్వరు. ఓకే కదా, మీకు అర్థమైంది కదా. మీరు ఆన్లైన్లో పెట్టినంత మాత్రాన్ని ఎక్కువ స్టాక్ మన దగ్గర ఉండాలి అని మాత్రం అనుకోకండి. డైలీ ఒక న్యూ కలెక్షన్ మీరు తెప్పించుకోవడానికి ట్రై చేయండి. 2000 పెట్టినా ఒక కలెక్షన్ వస్తుంది, 1500కు కూడా ఒక కలెక్షన్ వస్తుంది, 3000కి వస్తుంది, 6000కి వస్తుంది, 8000కి వస్తుంది ఒక కలెక్షన్. అది మన ఇష్టం, మనం ఏ బడ్జెట్లో తీసుకోవాలి అనుకుంటున్నాం అనేది మన ఇష్టం. కానీ కలెక్షన్ అనేది తెప్పించడానికి ట్రై చేయండి. డే బై డే ట్రై చేయండి, డైలీ కాదు. నేను మీకు ఇప్పుడు బయట మీరు షాప్స్లో అనుకోండి మినిమం బిల్ ఉంది, అమ్మో డే బై డే మేము 5000 10,000 పెట్టి మేము బిల్ చేయలేము కదక్క అని అంటారు. కానీ నా దగ్గర అలా కాదు కదా, నా దగ్గర 1000 రూపాయలకి మీకు శారీస్ ఇస్తున్నాను, 2000కి ఇస్తున్నాను, అలాగే 30-40 వేలకి కూడా ఇస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా, మన ఛానల్లో వీడియోస్ రివ్యూస్ ఇవన్నీ చూస్తున్నారు కాబట్టి మీరు అలా ట్రై చేయండి. డే బై డే ఒక కలెక్షన్ కొత్తది తీసుకోవడానికి ట్రై చేయండి, మీరు అవి అప్లోడ్ చేసుకోండి, మీకు సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పోస్ట్, డిటిడిసి, కార్గో ఈ మూడిట్లో ఏది బెస్ట్ అక్క అని అడుగుతున్నారు. డిటిడిసి అనేది మనకి ఒక శారీకి 100 రూపీస్ పడుతుంది. అంటే ఎన్ని శారీస్ అయితే మనం అక్కడ డిటిడిసిలో మనం కొరియర్ చేస్తామో అన్ని శారీస్కి అన్ని హండ్రెడ్స్ పడతాయి. నేను డిటిడిసిలో అసలు ఎవ్వరికీ వెయ్యను, ఇప్పటి వరకు ఒక్కరికి కూడా నేను వెయ్యలేదు. నెక్స్ట్ పోస్ట్. పోస్ట్ అనేది the best అని నేను చెప్తాను. ఎందుకు అని అంటే పర్ కేజీ 87 రూపీస్, 97 రూపీస్ అలా పడుతుంది. అంటే కేజీ అని అంటే మనకి ఇంచుమించు 3 శారీస్ వరకు కూడా క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్ శారీస్ అయితే. పట్టు శారీ అయితే ఒకటే పడుతుంది అనుకోండి, ఏదైనా 3-4 శారీస్ వరకు 100 రూపీస్, 120 రూపీస్ పడుతుంది. కాకపోతే పోస్ట్లో మనం ఏదైనా కొరియర్ పంపిస్తే 1 వీక్ కన్ఫర్మ్ పడుతుంది. మన కస్టమర్స్ అందరికీ తెలుసు ఆ విషయం, 1 వీక్ కన్ఫామ్గా పడుతుంది. Next cargo. Cargo the best అని చెప్తాను ఈ మూడిట్లో. ఎందుకు అనంటే కార్గోలో మనం 10-15 శారీస్ మనం వేసినా కూడా 200 పడుతుంది ఏపీ మొత్తంలో. ఏపీ మొత్తంలో. తెలంగాణకి వెళ్ళేసరికి ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది అనుకుంటా, 30 రూపీస్ 40 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది, 230 240 అలా పడుతుంది. మన వాళ్ళందరికీ కూడా నేను కొరియర్ చేసిన తర్వాత ఆ షిప్మెంట్ బిల్లు నేను పంపించాకే వాళ్ళు అమౌంట్ వేస్తున్నారు. అక్కడ ఎంతైతే అవుతుందో అంతే వేస్తున్నారు, నాకు ఎక్స్ట్రా ఏమీ వేయట్లేదు. ఎందుకనంటే నేను బిల్లు పంపించేస్తున్నాను, నేను అలా ఆశపడేదాన్ని కాదనమాట. సో నేను బిల్లు పంపించాక బిల్లు చూసుకొని వేయమని చెప్తున్నాను. ఒకరిద్దరు ముందుగానే షిప్మెంట్ అమౌంట్ వేసేసారు, అందులో వాళ్ళకి ఒక 20 రూపీస్ 30 రూపీస్ ఎక్స్ట్రా వేసారనమాట. ఆ అమౌంట్ నేను మళ్ళీ వాళ్ళకి రిటర్న్ కూడా చేశాను, మీ బిల్లు ఇదమ్మా, మీరు ఎక్స్ట్రా వేసిన 20 ఇదిగోండి పంపించాను అని చెప్పి.
అంత జెన్యున్గా ఉంటాం మేము, మీ అందరికీ తెలుసు. అయితే నేనైతే ఎక్కువ కార్గోనే వేస్తానండి. ఎందుకనంటే కార్గోలో ఈ రోజు వేసినటువంటి కొరియర్ పార్సల్స్ రేపు మీ దగ్గరికి వచ్చేస్తాయి, 24 అవర్స్లో మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు అందరూ కూడా సేల్స్ చేసుకోవడానికే కాబట్టి మీకు వెంటనే వచ్చేయాలి అనే ఉద్దేశంతో నేను కార్గో వేస్తున్నాను. తెలంగాణ అలాగే కొంచెం లాంగ్ డిస్టెన్స్ ముంబై, ఢిల్లీ ఇలాంటివి వస్తున్నాయి కదండి, అలాంటివి వచ్చే వాళ్ళకి మాత్రం నేను పోస్ట్ వేస్తున్నానండి. ఎందుకనంటే పోస్ట్ అయితే వాళ్ళకి కరెక్ట్గా వెళ్ళిపోతుంది, కొంచెం ఆలస్యం అయినా కూడా, అందుకు పోస్ట్ వేస్తున్నాను. మ్యాక్సిమం నేను కార్గోనే యూజ్ చేస్తాను. తర్వాత చాలామంది అక్క మీరు ప్యాకింగ్ చేస్తున్నటువంటి కవర్స్ని చూపిస్తూ క్లియర్గా చెప్పండి అక్క అని అడుగుతున్నారు. మీకోసం నేను కవర్లు తీసుకొచ్చానండి, అదే చూపించడానికి ఒక్కొక్కటి సింపుల్గా తీసుకొచ్చాను. ఫస్ట్ సైజు ఇదనమాట, చూస్తున్నారు కదా, ఇది చిన్న సైజు. ఇందులో మ్యాక్సిమం 1 శారీ 2 శారీస్ పడతాయి. అది లైట్ వెయిట్ శారీస్ అయితే 2 పడతాయి, లేదంటే 1 శారీనే పడుతుంది. ఇది సైజు మనకి 12 x 16 వస్తుంది. ఇవి 100 రూపీస్, 100 కవర్లు వస్తాయి అన్నమాట ప్యాకెట్లో. 300 పడింది ఇది, అంటే 3 రూపీస్ అనమాట ఈ కవర్ మనకి. ఓకే కదా, మీకు 12 x 16 ఇది 100 కవర్స్ వస్తాయి ఒక ప్యాకెట్లో, మనకి 300 పడుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక సైజ్ చూపిస్తాను. మనకు అవి ఎలా వస్తాయి అంటే ఇదిగోండి ఇలా ప్యాకెట్లో వస్తాయి. ఇదిగో ఇలా ప్యాకెట్లో వస్తాయి. ఈ ప్యాకెట్లో ఇదే ప్యాకెట్లో వస్తాయి, ఇందులో ఉంటాయి అన్నమాట 100. తర్వాత ఇంకొకటి ఇది, ఇదిగోండి, ఇది కొంచెం పెద్దది. ఇందులో మ్యాక్సిమం మనకి 3-4 శారీస్ వరకు మనం పెట్టచ్చు. ఇప్పుడు ఏదైతే మీకు 12 x 16 చూపించానో దానికన్నా పెద్దది అనమాట. 18:22 అనుకుంటా ఇది. చూడండి, 4 మ్యాక్సిమం లైట్ వెయిట్ శారీస్ అయినట్లయితే 5 కూడా మనకి ఇందులో సరిపోతాయి. చూడండి చాలా పెద్దది వస్తుంది కవర్ కూడా. ఇదిగోండి లోపలంతా కూడా ఇలా బ్లాక్గా ఉంటుంది. మనకి కవర్ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడేమో మనం అడ్రస్ పెట్టడానికి మళ్ళీ ఇక్కడ కూడా స్టిక్కర్ ఒకటి ఇస్తారనమాట. మళ్ళీ అడ్రస్ మనకి బయటికి రాకుండా దీన్ని స్టిక్ చేసేయచ్చు. ఇది కూడా ఈ వైట్ ప్లాస్టర్ ఏదైతే కవర్ ఉందో అది తీసేసి దీన్ని ఇలా స్టిక్ చేసేయచ్చు. ఇది ఒక సైజు. నాకు సింగిల్ శారీస్ ఒకవేళ ఉన్నా అవి ఇచ్చినప్పుడు అందులో నేను పోస్ట్ చేస్తాను అనమాట, కొరియర్ చేస్తాను. ఒక 3-4 శారీస్ వచ్చినప్పుడు ఇందులో చేస్తాను. మ్యాక్సిమం ఈ రెండు తక్కువే, ఇది కొంచెం ఉంటుంది కానీ సింగిల్ శారీ అయితే తక్కువే నాకు. నెక్స్ట్ 2-3 సెట్స్ హోల్సేల్ కదా మంది త్రూ మంది హోల్సేల్ కదా, 2-3 సెట్లు బుక్ చేసుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి కవర్స్ తీసుకున్నాను అనమాట. చూడండి, కవర్ అయితే మాత్రం చాలా థిక్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా బ్యాగ్ వస్తుంది అనమాట మనకి. ఇందులో మనకి 2-3 సెట్లు కరెక్ట్గా సరిపోతాయి. ఇదిగోండి, చాలా పెద్దది. ఈ కవర్ మనకి 12 రూపీస్ పడిందండి. 12 రూపీస్ పడింది ఒకటి. 50 బండలు ఉంటుంది, 100 బండలు కూడా ఉంటుంది. నేను 100 బండలు తీసుకొచ్చాను ఫస్ట్, అది అయిపోయింది. ఇది సెకండ్ బండల్ అనమాట. హోల్సేల్ స్టార్ట్ చేశాక ఇదిగోండి, ఇది కవర్. ఇది ఇంత థిక్గా ఉంటుంది, చక్కగా ముడి వేసేసి ప్లాస్టర్ వేయచ్చు. ఇది సైజ్ అనమాట. నెక్స్ట్ ఇంకొక సైజ్ కూడా చూపిస్తాను. ఈ సైజ్ ఎంత అంటే 27:30. ఇదిగోండి, మనకు అది ఇలా వస్తుంది ఆ కవర్. ఇదిగో ఈ ప్యాక్లో వస్తుంది మనకి. ఇందులో ఉంటాయి, ఇలా మనం తీసుకోవాలి ఒకటి ఒకటిను. ఇదిగోండి, 50 పీసెస్ వస్తాయి. 50 పీసెస్. ఇదిగోండి, మనకి 27:30. ఇది మనకి ఇలా కవర్లో వస్తాయి. 50 పీసెస్ వచ్చినాయి అవి. తర్వాత ఇంకొకటి ఇది పెద్దది. ఇదేమో మినిమం మనకి 6-7 సెట్లు కూడా ఆర్డర్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళ కోసం ఈ బ్యాగ్ అన్నమాట. ఇందులో మనకి 6-7 సెట్ల వరకు మనం ప్యాక్ చేసేయచ్చు. ఈ సైజ్ వచ్చేసరికి 30:40 వస్తుంది అనమాట. చాలా పెద్దది. సేమ్ అది ఇది ఒకటే, కొంచెం పెద్దది అనమాట. చూసారు కదా, కవర్ల విషయానికి వస్తే ఇది మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటాను. మీరు హోల్సేల్ కాదు కాబట్టి ఒకవేళ హోల్సేల్లో కూడా మాకు తీసుకుంటారు అనుకున్నట్లయితే మీరు చిన్న కవర్స్ చూపించాను కదా, ఆన్లైన్ కవర్స్, అటువంటివి 2 తీసుకోండి. ఇప్పుడు ఈ పెద్ద కవర్లు ఏవైతే పెద్ద బ్యాగులు చూపించానో అందులో 27:30 ఉంది కదా, అది తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంత పెద్దదైతే వేస్ట్ మీకు. మనకంటే 30-40 ఇది సరిపోద్ది. ఎందుకనంటే మనకి 7 సెట్లు 8 సెట్లు 30,000 40,000 బిల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇవి సరిపోతున్నాయి అనమాట. ఓకే, ఇంకా మీది ఆప్షన్, మీ బిజినెస్ ఎలా అయితే రన్ అవుతుందో దాన్ని బట్టి మీరు తీసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే రీసేలర్స్. రీసేలర్స్ అనేవాళ్ళు పాపం ఆ సిస్టర్స్ అయితే చాలా మెసేజెస్ చేస్తున్నారండి. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. రీసేలర్ గ్రూప్ ఉంది కానీ నేను అస్సలు అందులో పోస్ట్ చేయట్లేదు. నిజంగా మీ అందరికీ చాలా సారీ అండి, నేను చెప్పాలి సారీ. ఎందుకు అని అంటే ఇప్పుడు హోల్సేలర్స్ అందరూ సెట్ వైజ్ తీసేసుకుంటున్నారండి. ఇప్పుడు ఒక కలెక్షన్లో మనకి 50 సెట్లు వచ్చాయి అనుకుందాం, 100 సెట్లు వచ్చాయి అనుకుందాం. ఎన్ని సెట్లు వచ్చినా కూడా సెట్ వైజ్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఒక్కొక్కరు 2 సెట్లు 3 సెట్లు తీసేసుకుంటున్నారు ఒక కలెక్షన్ని. అలా తీసుకునేటప్పుడు సెట్ వైజ్ వెళ్ళిపోతున్నాయి, నా దగ్గర సింగిల్స్ ఉండట్లేదు. ఇప్పుడు హోల్సేలర్స్ ఏంటంటే మాకు సింగిల్ శారీస్ గ్రూప్లో పెట్టండి అక్క, మేము ఫొటోస్ పెట్టి మేము సేల్ చేసుకుంటాం అంటున్నారు. ఇప్పుడు సింగిల్ శారీస్ ఫొటోస్ నేను మీకు పెట్టినా సెట్ వైజ్లో వెళ్ళిపోతున్నాయి. మీరు ఒక సెట్లో మీరు ఒక శారీని తీసి అడుగుతున్నారు, నేను ఎలా ఇవ్వగలనమ్మా? నేను ఇవ్వలేకపోతున్నాను. దయచేసి రీసేలర్స్ అందరూ అర్థం చేసుకోండి. నేను మీ అందరికీ మరొక ఆప్షన్ కూడా ఇస్తున్నానండి. హోల్సేల్ ప్రైస్లోనే మీరు సెట్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఒక సెట్ తీసుకోవడానికి ట్రై చేయండి, నేను హోల్సేల్ ప్రైస్లోనే మీకు ఇస్తాను అని చెప్తున్నాను. అలా చూడండి, పోనీ ఆ సెట్ అంతా మీరు సేల్ చేసుకోవడానికి చూడండి. ఇప్పుడు మీరు ఒక చీర ఒక చీర మీరు సేల్ చేస్తే ఎన్ని చీరలు సేల్ చేస్తే మీకు అమౌంట్ వస్తుంది చెప్పండి? ఒక చీర చేస్తే మహా అయితే 80, 70, 100 రూపాయలకి మించి రాదు. ఒకవేళ మీరు ఎక్కువ మార్జిన్ వేసి మీరు సేలింగ్స్ పెట్టినా ఒకరోజు 2 రోజులు జరుగుతుంది, తర్వాత నుంచి జరగదు. ఎందుకంటే ఆన్లైన్ అనేది అందరికీ తెలిసిపోయింది, అందరికీ తెలుసు రేట్లు ఎలా ఉంటున్నాయి అనేది. అమ్మో చూడు ఇక్కడ ఎంత రేటు ఉంది, అది అంత రేటుకి మనకు అమ్మింది అని అంటారు. అంతే కదా, జనాల సైకాలజీ మనకు తెలుసు కదండి. సో ఎక్కువ ప్రైజులు పెట్టకండి, తక్కువ ప్రైజులు పెట్టుకోండి. నేనేమంటున్నానంటే ఒక చీరని 200, 300 లాభం వేసి సేల్ చేసి బ్యాడ్ అయ్యి ఆ అమౌంట్ ఎందుకు మనకి చెప్పండి? అదే ఒక సెట్ తీసుకొని చీర మీద 100 రూపాయలు వేసి 6 చీరలు ఒకే రోజులో మీరు సేల్ చేయండి, 600 వస్తుంది కదా, చాలు కదా మనకి. ఇంట్లో ఉండి 6 చీరలు సేల్ చేసుకుంటే 600 వస్తుంది, సరిపోదా మనకి? ఒక చీర మీద మనం అంత లాభం పెట్టి మనం సేల్ చేయడం వల్ల ఏం లాభం చెప్పండి? ఒకరోజు కాకపోతే ఒకరోజైనా వాళ్ళకి ఐడియా వస్తుంది, ఒకరోజు మనకు ఆ బిజినెస్ అవుద్ది, నెక్స్ట్ నుంచి అవ్వదు కదా. నేనైతే అదే చెప్తాను, మీ అందరూ కూడా దయచేసి మార్జిన్ తక్కువ వేసుకోండి. నేను ఎలా అయితే మీకు ఇస్తున్నానో దాని మీద మీరు 100లో 20 రూపాయలు వేసుకోండి చాలు, అదే మంచిది. హోల్సేల్ అంటే మీకు మ్యాక్సిమం రిటైల్కి హోల్సేల్కి 300, 400 తేడా ఉంటుంది. మ్యాక్సిమం తక్కువ శారీస్, డైలీ వేర్ శారీస్ ఇలాంటివి అయితే 200 తేడా ఉంటుంది, అంతకు మించి ఉండదండి. మీకు అర్థమైందని అనుకుంటాను. మరిన్ని క్వశ్చన్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు వాట్సాప్ చేయండి, లేదంటే వీడియో కింద కామెంట్స్ చేయండి, వాటికి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి సపోర్ట్ చేస్తున్నందుకు. మీ బిజినెస్ కూడా చాలా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.